సృష్టి శృతి లయ కారకుడైన మహాదేవుడు అన్నాభిషేకంలో భక్తులకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, మన పాలకొండ షిరిడి సాయి నగర్లో కొలువుతీరిన శ్రీ మృత్యుంజయేశ్వర స్వామి ఆలయంలో అభిషేకాలు జరిపించారు. శ్రావణ మాస అమావాస్య సందర్భంగా సోమవతి అమావాస్యను పురస్కరించుకొని మరకత మహాశివలింగముకు వేద మంత్రాలతో పల్లా కొండలరావు సేవా సమితి ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పర్రి శరత్బాబు ఆధ్వర్యంలో పంచామృత అభిషేకాలతోని అన్నాభిషేకం నిర్వహించారు. Hi everyone, welcome back to Aruna's kitchen temple vlog. భక్తులు శంభో శంకర అని నామస్మరణతో హోరెత్తారు. ఫ్రెండ్స్, చూద్దామా?
తయాస్మాన్ విశ్వదస్వయక్ష్మయా పరిభుజా హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమస్తస్మిన్ జనాయ కృషీమదేవతీనాం దావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంతాయ వనానాం పతయే నమో నమో రోహిణాయ నమో నమో
భవే
భవే నమః శంకరాయ నమయస్కరాయ నమః శివాయ శివధరాయ నమస్తేత్యాయ.
బృహస్పతిర్దేవాః పాంతు యజమానం యద్ధాత అవ్యస్వానో రధినో దేవసోమః
మగ్నం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం. ఓం నమోస్తు సర్పేభ్యో ఏ చ కే పృథివీమనో.
దర్శయామి. సంతతశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య.
ఫ్రెండ్స్, బోలాశంకరుడికి పంచామృత అభిషేకాలు అన్నాభిషేకం చూశారు కదా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please comment. Shambho Shankara.